హాయ్ సంధ్య, కలిసి చాలా రోజులైంది. ఎలా ఉన్నావు? ఏంటి విషయాలు? నేను బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు కల్పన? సంధ్య, అసలు ఏమైంది? మ్యారేజ్ అయినప్పటి నుంచి నువ్వు అసలు చర్చ్కే రావడం లేదు. నిన్ను కలుద్దామని చాలాసార్లు ట్రై చేశాను. ఎన్నిసార్లు కాల్స్ చేసినా నువ్వు నాకు రెస్పాండ్ అవ్వలేదు. ఏమీ లేదు కల్పన, ఏమన్నా ఉంటే నీకు చెప్పకుండా ఎందుకుంటాను? నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని నాకు అనిపిస్తుంది. సరేలే, నీకు ఇష్టం లేకపోతే చెప్పకు. అంతా నా కర్మ. ఏం చెప్పమంటావు కల్పన నీకు? మ్యారేజ్ విషయంలో నేను తీసుకున్న రాంగ్ డెసిషన్ వల్ల ఈరోజు నా లైఫే స్పాయిల్ అయిపోయింది. సరే, నీ విషయం చెప్పు ముందు. అవునా? అలాగా? ఏమైంది సంధ్య? అసలు ఏం జరిగింది? క్రిస్టియన్నే పెళ్లి చేసుకుంటున్నానని అనుకుంటూ క్రిస్టియన్ అయిన అవిశ్వాసిని పెళ్లి చేసుకుని ఈరోజు నా జీవితాన్ని ముళ్ళ కంపల్లో నేనే నా చేతులారా పడవేసుకున్నాను. అయ్యో, అలా జరిగిందా సంధ్య? నాకు ఈ విషయం ఏమీ తెలియదు కదా. నువ్వు హ్యాపీగా ఉన్నావనే అనుకుంటున్నాను నేను. ఎందుకులే నిన్ను డిస్టర్బ్ చేయడం, నువ్వే నాకు తిరిగి కాల్ చేస్తావని ఇన్ని డేస్ నేను వెయిట్ చేస్తున్నాను. కానీ ఎన్ని డేస్ అయినా నువ్వు కాల్ చేయకపోయేసరికి ఇక ఓపిక పట్టలేక నీ దగ్గరికి వచ్చేసాను. సరే మరి, ఇక నీ విషయాలు ఏంటి కల్పన? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఏంటి ఇంకా విషయాలు? ఇక్కడ చీకటి పడిపోయినట్టుంది కదా, ఇక మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం మిగతా విషయాలన్నీ. సంధ్య, నా విషయానికి వస్తే మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు. నాకు ఎలాంటి పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలి, వాక్యానుసారంగా ఒక పర్సన్ని ఎలా చూజ్ చేసుకోవాలి అనే విషయం అర్థం కావడం లేదు. కొంతమందిని చూసేసరికి అసలు మ్యారేజ్ అంటేనే చాలా భయంగా ఉంటుంది. వాక్యానుసారమైన వ్యక్తి మన జీవితంలోకి వస్తే దేవుని యందు భయభక్తులు కలిగి మనల్ని ప్రేమించే వ్యక్తిగా ఉంటాడు కదా. అందుకే నాకు వాక్యానుసారంగా జీవించే వారిని వివాహం చేసుకోవాలని ఉంది. కానీ ఆ విషయాన్ని మనం ఎలా గ్రహించాలో నాకు అర్థం కావడం లేదు. అవును, వివాహం అనేది మన జీవితానికి ఒక గొప్ప మలుపు. ఆ మలుపు ఎలా ఉంటుంది అనేది మన నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి వివాహ విషయంలో మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి కల్పన. అవును సంధ్య, అదే నాకున్న భయము కూడా. 2 కొరింథీయులు 6:14లో ఇలా ఉంటుంది కదా, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? జనరల్గానే అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దని వాక్యం చెబుతుంది. అలాంటిది వివాహంలో మరి జీవితకాలం ఉండే వ్యక్తి విషయంలో కూడా ఇది వర్తిస్తుంది కదా.
అప్పుడు మన జీవితం ఎలా ఉంటుందంటే, ఒక విశ్వాసికి చర్చ్కి వెళ్ళాలని ఉంటుంది. అదే అవిశ్వాసి పార్టీకి వెళ్దామంటాడు. విశ్వాసి టీవీలో ప్రేయర్ పెట్టుకుందామంటే అవిశ్వాసికి సీరియల్ చూడాలనిపిస్తుంది. పిల్లల్ని దేవునిలో పెంచాలని విశ్వాసికుంటే అవిశ్వాసి లోకంలో పెంచుతారు. ప్రార్థన చేసుకుందామంటే సినిమా పాటలు పాడుకుందామంటారు. ఇలా విశ్వాసికి అవిశ్వాసికి ఏ విషయంలోనూ పొతకదు. మరి క్రిస్టియన్స్ అయి ఉండి కూడా మూవీస్, పార్టీస్, సీరియల్స్ ఇలా అన్నిట్లోనూ ఉంటున్నారు కదా, మరి ఎలా? అవును, వాళ్ళని విశ్వాసులు అని అనరు. వాళ్ళు ఏదో వాళ్ళ పేరెంట్స్ క్రిస్టియన్స్ కాబట్టి ఆ ట్యాగ్ తగిలించుకుని తిరుగుతున్నారు అంతే. వాళ్ళు నిజమైన విశ్వాసులే కాదు అసలు. మరి నిజమైన విశ్వాసులను మనం ఎలా గుర్తించాలి? అవును, ఆ వ్యక్తిని మనము ప్రార్థించమని అడిగినప్పుడు వారి ప్రార్థనా శైలిని బట్టి గ్రహించవచ్చు. ఆ వ్యక్తితో దేవుని వాక్యము గురించి చర్చించినప్పుడు వారికి దేవుని యందున్న జ్ఞానమును, వారి విశ్వాస పరిమాణమును గ్రహించవచ్చు. అవును, నిజమే. కానీ కొందరు దేవునిలోనూ ఉంటారు, లోకంలోనూ ఉంటారు. అలాంటి వారు వాక్యాలు కూడా అవలీలగా బోధించేస్తారు కదా, మరి అలాంటి వారిని ఎలా గుర్తించగలము? అవును కల్పన, అందుకే దేవుని జ్ఞానం కోసం ప్రార్థించి వారి గురించి దేవుని గైడెన్స్తో ఎంక్వైర్ చేసినప్పుడు వారి లైఫ్ స్టైల్ ఏంటి అనేది మనకి దేవుడే బయలుపరుస్తాడు. వారు లోకంలో ఎలా ఉంటున్నారు, లోక స్నేహితులతో ఎలా ఉంటున్నారు అనేది ఇరుగు పొరుగు వారికి తెలియకుండా ఉండదు. అలాగే వారి జాబ్ ప్లేసెస్లో కూడా తెలియకుండా ఉండదు. సో దేవుడు మనకి బయలుపరచాలని మనం ప్రార్థించి ఆ విధంగా మనం ఎంక్వైర్ చేసుకోవాలి. ఓకే, కానీ ఒక పర్సన్లో మనం ఎలాంటి లక్షణాల కోసం చూడాలి? మనం చూడవలసినది అందము ధనము కాదు. ఎందుకంటే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది కదా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని, అలాగే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని. అలాగని అలా ఉన్నవారిని మ్యారేజ్ చేసుకోకూడదు అని కాదు. అందము ధనము ఉన్నా లేకున్నా ఒక విశ్వాసిలో వివాహం చేసుకునేటప్పుడు ఈ లక్షణాలను మనం చూడాలి. ఒక విశ్వాసిలో ముఖ్యముగా ప్రేమ, క్షమాగుణం ఉండాలి. ఏంటి, ఆ రెండు లక్షణాలు ఉంటే సరిపోతుందా? 1 Corinthians 13 chapter 4-7 verse మనం చూసినట్లయితే ప్రేమ అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. ప్రేమలో ఎన్ని గుణాలు ఉన్నాయో ఆ గుణాలన్నీ ఒక విశ్వాసిలో ఉండాలి.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయచూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వతకాలముండును. ఇన్ని లక్షణాల కలయిక కలిపి ప్రేమ అవుతుందని బాగా చెప్పావు సంధ్య. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. Thank you so much. అలాగే సంధ్య, నువ్వు మరేమీ బాధపడకు. మన దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. నీ విషయం గురించి మనము ప్రార్థిద్దాము. ఖచ్చితంగా శ్యామ్ని దేవుడే నీ దగ్గరికి తీసుకుని వస్తాడు. నువ్వు మరేం బాధపడకు. నేను నా వివాహ విషయంలో చేసిన తప్పు నువ్వు అస్సలు చేయకు. దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని అప్పుడే ముందుకు వెళ్ళు.
చాలా బాగా ఎంజాయ్ చేసాం కదా మేరీ, చాలా రోజుల తర్వాత మనం.
అరే, శ్యామ్లా ఉన్నాడే. ఆ అమ్మాయి కూడా శ్యామ్తోనే ఉంది.
ఏంటి కారాపావు చెప్పు.
శ్యామ్, వచ్చేసాం మన ఇంటికి, పొరపాటు అయిపోయింది.
పొరపాట గడిద గుడ్డ, అదేమీ కాదు. అయినా మ్యారేజ్కి ముందే నాకు తినంటే ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం లేదు. మా పేరెంట్స్ ప్రెజర్ తట్టుకోలేక నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఎప్పటికైనా నీ నుంచి నేను వెళ్ళిపోదామనే చూస్తున్నాను. ఇప్పటికీ నాకు అవకాశం దొరికింది. దొరికిన అవకాశాన్ని వదులుకునే పిచ్చోడిని కాదు నేను. Good bye.
Shyam, అదేంటి అలా మాట్లాడుతున్నావు? మరి నా పరిస్థితి ఏంటి?
అదంతా నీ headache. I can't do anything. Get lost.
Shyam చెప్పిన మాటలన్నీ విన్నాక ఒక్క క్షణం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇక లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని మళ్ళీ తిరిగి రాకుండా ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ అలా చేయడం నాకెందుకో మనస్సు రావడం లేదు. ఇక నుంచన్నా నేను దేవుడి మీద ఆధారపడి ప్రార్థించి ఎలాగైనా సరే నా సమస్యకు పరిష్కారం తెచ్చుకుంటాను. దేవుడి మీద ఆధారపడితే ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. పరిశుద్ధుడా, నన్ను క్షమించండి, నా పొరపాట్లు క్షమించండి, నా భర్తని క్షమించండి. నాకు నా భర్తకి మధ్యలో వచ్చిన ఆ మేరీని నేను క్షమిస్తున్నాను తండ్రి. ఎలాగైనా సరే నీ హస్తముతో మా ఇద్దరి మధ్యలో నుండి తనని తొలగించమని, మమ్మల్ని ఇద్దరిని ఐక్యపరచమని వేడుకుంటున్నాను తండ్రి. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరు చేయకూడదని నీ వాక్యం సెలవిస్తుండగా ప్రభువా, దయచేసి మమ్మల్ని ఇద్దరిని ఏకం చేయమని, సమాధానాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి.
శ్యామ్, ఏమంటుంది మీ వైఫ్?
అదేదో సోదిలే, నువ్వేం పట్టించుకోకు. హే, తప్పుకో తప్పుకో తప్పుకోవయ్యా. ఏ హా, హా.
శ్యామ్, అతను పడిపోయాడు చూసావా? త్వరగా దిగు, ఏమైందో చూద్దాం.
To be continued.